నోరూరించే నిమ్మకాయ పచ్చడి. ఇవైతే అరకిలో నిమ్మకాయలండి. ఈ అరకిలో నిమ్మకాయలకి ఎంత ఉప్పు వేసాను అనేది, ఎంత కారం వేసాను అనేది నేనైతే కరెక్ట్ కొలతలతో పెట్టాను. ఒక్కొక్కరు ఒక్కో రకంగా పెడతారు. నేను పెట్టే విధానంలో అయితే ఈ నిమ్మకాయ పచ్చడి పెట్టానండి. ఈ నిమ్మకాయ పచ్చడి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మజ్జిగన్నంలోకైనా, పెరుగన్నంలోకైనా, పప్పుచారులోకైనా, పప్పులోకైనా సూపర్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఇవాళ నిమ్మకాయ పచ్చడి పెడదామని అర కేజీ నిమ్మకాయలు అయితే తెప్పించాను. చూసారు కదా, ఈ కాయలు నిమ్మకాయలు అయితే ఇదిగో ఈ కలర్లో ఉండాలా పచ్చడి పెట్టుకోవాలంటే. పచ్చిగా ఉంటే మాత్రం చేదు వచ్చేస్తుంది. ఈ నిమ్మకాయ పచ్చడి నేను ఇప్పుడు ఎలా పెడతానో చూపిస్తాను, చూసేయండి. దీంట్లో కావాల్సినవి ముందుగా ఈ కాయలు అయితే సన్నటి ముక్కలు కోసుకుందాము. ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా ముందు కడుక్కోవాలి. కడుక్కొని నీళ్ళ తేమ అనేది లేకుండా క్లాత్ పెట్టుకొని తుడిచి ఆరబెట్టుకోవాలి. ప్లేట్ కూడా శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలి. చాకుతో సహా నీళ్ళ తేమ అనేది ఉండకూడదు. నీళ్ళ తేమ ఉందంటే బూజు వచ్చేస్తుంది. అందుకని ముందుగానే చెప్తున్నాను మీకు, ఏదైనా సరే తేమ ఉండ మన చేతికి కూడా తేమ ఉండకూడదు. శుభ్రంగా తేమ లేకుండా కాయలు కానీ, ప్లేట్ కానీ, పచ్చడి పెట్టుకునే డబ్బా కానీ తేమ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు నేను ముక్కలు ఎలా కోయాలో చూపిస్తాను. ఇంత సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలు. పెద్ద పెద్ద కట్ చేసినా వేసుకొని తినేటప్పుడు సగం ముక్క తిని సగం పడేస్తూ ఉంటారు. అందుకనేది ఈ చిన్న ముక్కలు అనుకో అవసరమైన కాడికి వేసుకుంటారు తినేటప్పుడు. అందుకని నేనైతే ఇలానే కట్ చేస్తాను. ఒక్కోరు ఒక్కో రకంగా పెడతారు. కొంతమంది ఆవు పిండి మెంతి పిండి వేస్తారు. నేనైతే ఆవు పిండి మెంతి పిండి వేయనండి. అన్ని కాయలు ఇలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు ఇలా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఈ డీసులో ఇలా పోసుకోవాలి. ముక్కలు అయితే కట్ చేసేది అయిపోయింది. మొత్తం ఈ డీస్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే ఉప్పు ఎంత కావాలో చూపిస్తా. ఇవి అరకిలో నిమ్మకాయలు, అరకిలో నిమ్మకాయలు ఉప్పు అయితే మాత్రం ఐదు వందల గ్రాముల నిమ్మకాయలు కదా, అందుకని ఒక వంద గ్రాములు కొంచెం తక్కువగా ఉంటుంది ఈ గ్లాసు. ఈ గ్లాసు తలగొట్టి వేసుకుంటే సరిపోద్ది ఉప్పు అనేది. చూస్తున్నారు కదా, ఇలా తలగొట్టి వేసుకోండి ఉప్పు అయితే. ఇప్పుడు సరిపోకపోతే మళ్ళీ తర్వాత అయినా కారం కలిపినప్పుడు మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. అందుకని ఇలా అయితే ఉప్పు వేసేసిన ఇంత అయితే మాత్రం. ఇప్పుడు మనం కలబెట్టేసుకుందాం వాటిని. ఇప్పుడు మనం ఉప్పు బాగా కలిసేటట్టు కలబెట్టేసుకోవాలి ముక్కల్ని.
ఇప్పుడు డబ్బాలో పోసుకుందాం జాగ్రత్తగా. వీడియో వల్ల అవస్థలు ఎలా ఉంటాయండి, వీడియోలు చేసేటప్పుడు మా వస్తువులు చూడండి ఎలా ఉంటాయో. ఈ పచ్చ నిమ్మకాయ పచ్చడికైతే ఉప్పు పోసేసిను, ఇలా కలబెట్టేసేసి ముక్కలకన్నిటికి పట్టేటట్టు కలబెట్టి డబ్బాకి ఎత్తి పెట్టాం కదా. కారం అయితే ఇప్పుడు పోయరండి, మూడు రోజుల తర్వాత కారం పోస్తారు. కారం పోసి కారం కూడా కొలత చెప్తాను ఆ రోజు. ఈ మూడు రోజులు ఈ ఉప్పులో ఊరాల ముక్క ముక్క అంటే నేను ఇప్పుడు నేను పెట్టేది కాదండి ఇది, ప్రత్యేకంగా మా అమ్మమ్మ ఎలా పెడుతుందో నేను అలా పెడుతున్నాను, అందుకని చెప్పేసి నేను అలానే పెడతాను. ఆ రోజు మనకి ఎంత కారం కావాలో అంత పోసుకొని ఇంకా ఆ రోజు నుంచి చేసుకొని తినవచ్చు పచ్చడి. ఇప్పటికైతే ఇంత ఇంతవరకు అయిపోయింది. Okay bye. మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే మనం ముక్కలు కోసి ఉప్పు పోసి ఊరేసాం కదండి, మూడు రోజులు మూడు రోజులు అయిపోయింది. ఇప్పుడు ముక్కలు చూడండి బాగా ఊరిపోయినాయి. ఇలా ఊరు మూడు రోజులు ఊరిన తర్వాత ఉప్పులో మనం ఇప్పుడు కారం పోసుకుందాం. ఇప్పుడు డీసులో పోసుకొని పచ్చడి అంతా డబ్బాలో కారం కలపడానికి కుదరదు కాబట్టి ఇలా డీసులో పోసుకోవాలి. నేనైతే పచ్చళ్ళ కారం ఈ కారం వేస్తానండి, చూస్తున్నారుగా తొడియాలు తీసిన కారం ఇది. మొన్న ఇదే గ్లాస్తో ఉప్పు తలగొట్టి ఉప్పు వేసాను. ఇప్పుడు ఈ గ్లాస్తోనే కారం ఒకటిన్నర గ్లాస్ కారం పోస్తా. అయ్యో ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వేసినా కదా, మళ్ళీ ఇంకొక సగం గ్లాస్ వేసుకుందాం. అంటే ఉప్పు పోసినంత కారం ఎక్కువే పడాల ఎప్పుడైనా సరే. చూసారు కదండి, ఒకటిన్నర గ్లాస్ కారం అయితే పోసాను. ఇప్పుడు కలబెట్టేసేద్దాం కలిసేటట్టు. చూసారు కదండి నిమ్మకాయ పచ్చడి కారం వేసి కలుపుకున్న తర్వాత ఇలా వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. ఇంకా రెండు రోజులు డబ్బాలు పెట్టుకున్న తర్వాత మూడో రోజు నుంచి తినేసేయచ్చండి పచ్చడి అయితే మాత్రం. మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై పెట్టి చూడండి, పచ్చడి చాలా బాగుంటుంది. కొలతలు కరెక్ట్ కొలతలతో అయితే పెట్టాను. నేను ఎప్పుడు ఇలాగే పెడతాను. దీంట్లో ఆవు పిండి మెంతిపిండి అయితే వేయను. కొంతమంది మెంతిపిండి ఆవు పిండి వేస్తారు, నూనె వేస్తారు, కానీ నేనే నేను ఎలా పెడతానో అలా పెట్టాను పచ్చడి.
ఇప్పుడైతే డబ్బాలో పెట్టేసేద్దాం.
వీడియో చేస్తున్నా పిచ్చే. ఒకటే వీడియో చేస్తున్నా.
చూసారు కదండి నిమ్మకాయ పచ్చడి. మా ఇంట్లో ఈ మధ్య ఈ నిమ్మకాయ పచ్చడి లేదని మా అమ్మాయి అయితే రోజు గోల చేస్తుంది. ఇప్పుడైతే పెట్టాను కాబట్టి నాకు ఇంక దిగులు లేదు. చాలా బాగుంటుంది. మీరు మజ్జిగ అన్నంలో, వేడి వేడి అన్నంలో తినొచ్చు, ఏదైనా పప్పు చేసినప్పుడు పప్పులో వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. నేను చేసిన విధానంలో మీరు ఒకసారి ఈ పచ్చడి పెట్టి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది.